ఈ సీనియర్ సిటిజన్ అథ్లెటిక్స్ గాను మేము రావడం చాలా ఆనందంగా ఉంది.
షహదుల్లా నాయన మీ పేరు బాబు?
ఇక్కడ చూస్తుంటే చాలా మాలో కూడా ఉత్సాహం పెరుగుతూ ఉంది.
ఎండి షహదుల్లానా? కరెక్టేనా? షహదుల్లా. నారాయణ గారు, మీదేది?
అయితే మేము ముందు నుండి practice చేయలేకపోయినామంటే ఏం చేయలేమేమో అని కారణం.
గుంటూరు కదమ్మా? Now here are the results of high jump 50 plus man.
అయితే ఇది చాలా ఆనందదాయకంగా ఉంది.
First place goes to M.
ఇలాంటివి మరికొన్ని Sudhakar గారు నడపాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Krishna Rao from West Godavari. I request my Krishna Rao, please come out to the victory stand. Krishna Rao from West Godavari, please come out to the victory stand.
ఈనాటి ఈ 43వ state Athletics మీట్కి వివిధ జిల్లాల నుంచి క్రీడాకారులు, క్రీడామణికులు అందరూ వచ్చారు.
Second place goes to MD Shahadulla from Guntur.
వారందరికీ స్వాగతం, సుస్వాగతం, శుభాకాంక్షలు.
Second place goes to Shahadulla from Guntur. And third place goes to Narayana from Anantapur.
ఇకపోతే ఈరోజు ఈ event జరగడానికి మాకు మా అన్న కేవీ రమణ గారు ఎంతో సహకరించి ఈరోజు మాకు Medals, food ప్రదానం మాకు సహకరించి మాకు ఈ ఈవెంట్కి సక్సెస్ చేయడానికి దోహదపడినందుకు అన్నకు మేము ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
Anantapuram Babu, third place. Anantapuram మీరు బాబు మీరు 50 plus second third place ఎవరు? నారాయణ ఫ్రమ్ అనంతపురం.
ఇకపోతే ఈరోజు ఈ 43వ వార్షికోత్సవ క్రీడా పోటీలకు వచ్చిన అన్ని జిల్లాలకు స్వాగతం పలుకుతూ మొత్తం 800 మంది క్రీడాకారులు, క్రీడామణులు వచ్చి ఈ క్రీడల్లో పాల్గొన్నారు.
ఓకే. నా జగదీష్ గారు వస్తున్నారు.
క్రీడలు ముఖ్యంగా ఇక్కడ run, వాకు, events అన్నీ జరుగుతాయి.
Congratulations, congratulations. First, second and third place.
30 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల వరకు క్రీడాకారులు, క్రీడామణులు పాల్గొంటున్నారు. ఈరోజు ఉదయమే 6 గంటల నుంచి మాకు మొత్తం ఈవెంట్స్ స్టార్ట్ అయ్యాయి. ఈవినింగ్ వరకు క్రీడలు జరుగుతాయి. సాయంకాలం 4 గంటలకు ర్యాలీ మొదలయ్యి సప్తగిరి సర్కిల్ నుంచి క్లాక్ టవర్ వరకు వస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఉదయాన్నే నడుద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందామని నిదానంతో, అలాగే డ్రగ్స్ రహిత సమాజానికి పోరాడదామని చెప్పి ర్యాలీ ప్రారంభం జరుగుతుంది. 4 గంటలకి సాయంత్రము 4 o'clock Saptagiri circle నుంచి టవర్ క్లాక్ సర్కిల్ వచ్చి 5 గంటలకు ఇక్కడ మా కేవీ రమణ ఆధ్వర్యంలో, మేము అన్నగారి ఆధ్వర్యంలో మార్చ్ ఫాస్ట్ మొత్తం చేయదలుచుకున్నాము 5 గంటలకి. అయిన తర్వాత రేపు ప్రధానంగా వచ్చిన గెలుపొందిన డిస్టిక్ వైజ్ అందరికీ అన్నగారి చేతుల మీద ట్రోఫీలు ప్రదానం చేయదలుచుకున్నాము. కాబట్టి ఈ ఈవెంట్స్ చూడడానికి కానీ పెద్దలు, పిల్లలు అందరూ పెద్ద ఎత్తున వచ్చి సాయంత్రము ర్యాలీలో కానీ, మార్చ్ ఫాస్ట్ కానీ, రేపు ట్రోఫీ ప్రదానం కానీ అందరూ వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఈవెంట్స్ని దిగ్విజయం చేయవలసని మనసారా కోరుకుంటున్నాను.
Now here are the results of 5K walk, 40 plus men. First, second and third place winners, please come out to the victory stand.
Good morning to all athletes. So today is very memorable day in the history of Anantapur district.
Now M.V. Pratap from Anantapur, please come out to the victory stand.
At the outset, I sincerely appreciate the efforts made by the Pamulapati Sudhakar Babu, Ma President and State Secretary, and all the executive members of association and honorable president.
M.V. Pratap from Anantapur.
So this day is memorable. So it will win the hearts of the all sports lovers and athletic lovers. For the first time in the history of Anantapur, they are conducting the state event. So with the right coin, say no to the drugs.
Here are the
On the other hand, I also appreciate the efforts made by the sponsors, especially the K.V.
results of 40 plus man, 5K walk. First place goes to M.
Ramana Garu, great philanthropist and humanist who contributed a lot for the successful conduct of this event.
Veera Pratap from Anantapur and second place goes to G. Satya Bhagavan Manyam and third place goes to B.
And in addition to Ramana Garu, I also appreciate the other sponsors, Murali and Ramesh and all local people and Urban Bank Development Authority, all sponsors who are coming forward.
Subramanyam from Nellore. Now I request first, second and third place winners, please come out to the victory stand. Now I request all the prize winners of first, second and third place winners, please come out to the victory stand.
So Sudhakar Babu, Komalpati always stepping forward to chase the life, to chase the run, to chase the walk.
Now I request Veera Pratap from Anantapur.
So this is the best slogan what he coined, and say no to drugs.
And the victory stand వచ్చేసి. Second place Satya Bhagavan.
So step work for better future, that is his motto.
Second place Satya Bhagavan and third place B Subramanyam from Nellore.
So I hope this program will be successful. It will win the hearts of the all public of the Anantapur. Thank you.
I request Ramu garu, please, just runner for this event.
ఇటీవలే సంక్రాంతి పండుగ అయిపోయింది. తిరిగి అలాంటి సంక్రాంతి పండుగ వాతావరణాన్ని ఈ మన Anantapuram PTC గ్రౌండ్లో ఈరోజు మా association ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు
B.C. Veera Pratap, first place winner, Veera Pratap from Anantapur, congratulations. And second place goes to G. Satya Bhargav from Manyam.
Prasad Babu గారి నేతృత్వంలో అంగరంగ వైభవంగా ఈ క్రీడా పండుగ జరుగుతుంది.
Congratulations
ఈ క్రీడా పండుగ రాష్ట్రం మొత్తం నుండి నలుమూల ఎంతోమంది క్రీడాకారులు ఈ ఆరోగ్య భారతదేశం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య అనంతపురం కోసం పాటుపడుతోంది మా సంస్థ.
Satya Bhagavan garu. And third place goes to G. Subramanyam from Nellore. Congratulations, Subramanyam garu. Now once again, I congratulate first, second and third place winners of the 5K walk 40 plus men.
అందులో మేము కూడా సమిధులమైనాం. వారందరికీ మరీ ముఖ్యంగా ఇలాంటి బృహత్తమైన కార్యక్రమానికి తోడ్పాటు సహాయ సహకారాలు అందించిన మా మీనాచమ్మ foundation KV Ramana గారికి, urban bank chairman JL Murali గారికి, మళ్ళీ Balla Suresh గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా association తెలుపుకుంటున్నాం.
Thank you, thank you, officials. Now the 45 plus men, here are the results of 45 plus men, 5K walk. I request the prize winners, medal winners, please come out to the victory stand.
ఇలాంటి వాతావరణం జరగాలంటే చాలా శ్రమతో కూడినది.
M. Ramakrishna, Guntur, first place. D.
అహర్నిశలు మా విజీ Nokalath అయితే కానీ, సికిందర్ అయితే ఏం కానీ, మా అధ్యక్షుడైతే కానీ నిరంతరం ఇలాంటి కష్టపడి ఎలా కష్టం ఇలాంటివి చేయాలంటే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి drugs రహిత Anantapuram కోసం మేము పాటుపడుతుంది మా సంస్థ.
Lakshmaiah from Anantapur and B. Govind from Visakhapatnam. Now I request first, second and third place winners, please come out to the victory stand. S. Ramakrishna from Guntur, please I request, hurry up please, hurry up, hurry up, please hurry up.
ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు భవిష్యత్తులో ఈ రాష్ట్ర సంస్థ ఈ వేడుకను అనంతపురంలో మరిన్ని చేస్తామని చెప్పి తెలుపుకుంటున్నాం.
45 plus man, 5K walk, results. First, thank you sir, thank you.
Master athletics of AP organisation ద్వారా డిస్ట్రిక్ట్లో స్టేట్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. డిస్ట్రిక్ట్లో ఉన్న మా రాంప్రసాద్ సారు వారే ఈ నేషనల్ లెవెల్లో కూడా ఆర్గనైజింగ్ రేపు బెంగళూరులో కూడా చేయబోతున్నాను. సో ఇవి ఏజ్డ్ పర్సన్స్కి కూడా ఈవెంట్స్ కండక్ట్ చేయడం అంటే అది కొంతమందికి భయం వేస్తుంది, కొంతమంది సరదాగా ఉంటుంది. బట్ ఇది హెల్తీ పాయింట్, హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కానీ హెల్త్ ఇంకా ఆరోగ్యంగా వాళ్ళు జీవించడానికి కానీ ఇవి దోహదపడతాయి. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా దీన్ని ఒక motivational గా తీసుకుంటూ దీన్ని పార్టిసిపేట్ చేయటం కానీ దీన్ని గమనిస్తూ ఫ్యూచర్ కాంపిటీషన్స్ కన్నా వీళ్ళు పార్టిసిపేట్ కావాలని కోరుకుంటూ ఇదంతా ఆర్గనైజ్ చేస్తున్నాం. అదండి. Thank you very much.
Saikam Ramprasad, Masters Athletic Association of Andhra Pradesh general సెక్రటరీని, అలాగే మాఫీ Masters Athletics Federation of India vice president అండి. మనం ఇక్కడ ఈరోజు 43rd masters state championship జరుపుకుంటున్నాము. దీంట్లో 700 మంది participants various districts నుంచి వచ్చి participate చేశారు.
Athletes, those who are participating in 800 meters, men, please get ready for the event.
దీంట్లో మేము
Now the event is about to start.
best championship, best women championship, best men championship కూడా అవార్డు చేస్తాము రేపు. దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ నెక్స్ట్ మంత్ బెంగళూరులో జరిగే నేషనల్స్ మీటింగ్ పార్టిసిపేషన్కి select చేస్తున్నాము.
Welcome, sir. 12th candidate, K.V.
అక్కడి నుంచి కూడా బాలీలో ఇండోనేషియాలో జరిగే Asian మీట్కి కూడా selection జరుగుతుంది ఇప్పుడు.
Ramana Reddy garu. Thank you very much for your kind and acceptation and you
Okay, thank you very much.
Sanjeeva Reddy స్టేడియంలో క్రీడా పోటీలు నిర్వహించారు. నేను ఈశ్వర్ రెడ్డి 5 కిలోమీటర్ల వాకింగ్లో పాల్గొన్నాను 70 ప్లస్లో. మరి కనీసము ఈ వాకింగ్ పూర్తిగా 12.5 రౌండ్లు నేను ముగించినాను. ప్రైజ్ రాకపోవచ్చు కానీ నాకు స్టామినా ఉందని, ఈ మాత్రం నడవగలం అనేటువంటిది ఈ పోటీల ద్వారా మేము రుజువు చేస్తున్నాము. ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయము. వృద్ధులకు అంటే దాదాపు 60-70 ఏళ్ళ నుంచి 100 ఏళ్ళ వరకు వారికి కూడా ఈ క్రీడా పోటీలు నిర్వహించడం అనేది నిజంగా చాలా సంతోషించదగిన విషయము. మా ఆధ్వర్యంలో అనంతపురంలో నిర్వహించినటువంటి నిర్వాహకులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
High jump event start అవుతుంది. దయచేసి ఎవరైనా పార్టిసిపెంట్స్ ఉంటే హై జంప్ వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. Last and
అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు అంటే 8వ తారీఖున ఈ ఆంధ్ర మా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ ఇక్కడ జరుగుతూ ఉంది. Andhra state wide.
final call, high jump, all age groups men,
Last month 5thన district wise జరిగింది. తర్వాత ఈరోజు స్టేట్ వైజ్ అథ్లెటిక్ మీట్ జరుగుతూ ఉంది. ఇక్కడ 30 ఏళ్ల పైబడి 100 ఏళ్ల వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనవచ్చు ఆయా ఈవెంట్స్లో. 5 kilometers walk, 3 kilometers walk, then 100 meters race, 200 meters, and then javelin throw, disc throw, then high jump and long jump, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నారు.
all age groups, high jump
చాలా బాగా conduct చేస్తున్నారు. ఇక్కడ Gold medal, silver medal, bronze medal వచ్చిన వాళ్ళు next మంత్లో మార్చిలో బెంగళూరులో నేషనల్స్ జరుగుతున్నాయి.
only for men. Last and final call, high jump, all age groups.
అక్కడ మెడల్ సంపాదించిన వాళ్లకు మరి ఆ నెక్స్ట్ మంత్ ఏప్రిల్ కానీ మే కానీ బాలీలో, మన కంట్రీ కాదు బాలీ కంట్రీలో ఇంటర్నేషనల్ ఈవెంట్ జరుగుతాయి. అక్కడికి కూడా మన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా నేను చెప్పుకోవాల్సింది ఏమంటే, ఇప్పుడు నేను 71 ఇయర్స్, 71 ఇయర్స్లో కూడా ఈరోజు నాకేదో మెడల్ వస్తుందని కానీ ప్రైజ్ వస్తుందని కానీ కాదు, నా హెల్త్ పరంగా నేను ప్రతిరోజు ఇదే మాదిరిగా 5 కిలోమీటర్లు వాక్ చేస్తాను నేను.
Sir దయచేసి స్టేజ్ మీద సార్, గురుగారు స్టేజ్ మీద మీరు
so ఇది చాలా దోహదపడుతుంది మన ఆరోగ్యానికి. ప్రతి ఒక్కరూ ఇది తెలుసుకొని పాటించాలా అనే ముఖ్య ఉద్దేశంతో ఈ అవేర్నెస్ తీసుకురావాలా మన అనంతపురం పట్టణ ప్రజలకు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఈవెంట్ ఇక్కడ జరపడం జరిగింది. ఇది మేము అందరం అదృష్టం చేసుకున్న event. So thank you very much. నేను ఏజీ వేణుగోపాల్ రెడ్డి, చార్టెడ్ అకౌంటెంట్, అనంతపూర్లో ప్రాక్టీస్ చేస్తున్నా. Thank you.
అనంతపురంలో జరిగినటువంటి మాస్టర్ అథ్లెటిక్స్ మీట్ నందు ఈరోజు ఘనంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
Okay okay
దీనికి సుధాకర్ బాబు ఆధ్వర్యంలో మన అనంతపురం జిల్లాకు వన్నె తెచ్చారు.
sir, Ayyappa sir, clear చేసుకో సార్ మీరు ప్లీజ్.
ముఖ్యంగా నా పేరు జి శ్రీనివాసులు, Anantapuram irrigation డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
మీడియా కంటారు ఇన్ఛార్జ్ మెయిన్ senior most.
ప్రతిరోజు నడక నేను చేయడం వల్ల ఈరోజు నేను సిల్వర్ మెడల్ కొట్టడం జరిగింది.
Walkers first line నడిస్తే మీకు అడ్వాంటేజ్. సో దయచేసి ప్రతి ఒక్కరు ఫస్ట్ లైన్ నడచండి, మీకు అడ్వాంటేజ్ ఉంటుంది.
నడక ఆరోగ్యానికి మంచిది కాబట్టి జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కానీ అందరూ నడకలో పాల్గొని రాబోయే రోజుల్లో పతకాలు సాధించాలని కోరుకుంటున్నాను.
సెకండ్ అండ్ థర్డ్ ఫోర్త్ పోతే మీకు డిస్టెన్స్ పెరుగుతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ప్లీజ్ మెయింటైన్ ఫస్ట్ లైన్.
నా పేరు కె ఆంజనేయులు.
నుంచి ఓవర్టేక్ చేయండి. Left side inner track cross చేయకూడదు.
నేను రిటైర్డ్ తహసీల్దార్ని.
వాకర్స్ అందరూ గమనించండి.
ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సుధాకర్ బాబు ఉంటూ ఇక్కడ ప్రతిరోజు వాకర్స్ బాగా ఆరోగ్యానికి మంచిదనేటువంటి కాన్సెప్ట్తోన వాకింగ్ చేసుకుంటూ ఇది చేస్తున్నాము.
మీరు రన్నింగ్ స్టైల్లో వెళ్తే అక్కడ ట్రాక్ జడ్జెస్ ఉన్నారు, మీరు డిస్క్వాలిఫై కూడా చేయడం జరుగుతుంది. వాకర్స్ పార్టిసిపెంట్స్ అందరూ గమనించండి, మీరు రన్నింగ్ చేస్తే మీకు డిస్క్వాలిఫై చేయడం జరుగుతుంది. మీరు ప్రొటెస్ట్ చేసినా సరే దాన్ని యాక్సెప్ట్ చేయము.
ఇక్కడ
దయచేసి ముఖ్య
వాకింగ్లోనే
వాకింగ్
గమనిక, మీరు ఎవరో
ఉండాలి.
చేసే దాంట్లో సుధాకర్ బాబు చాలా సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్ బాగు చేసుకుంటూ ఉన్నాడు.
ఒకరు ప్రతి ఒక్కరు వాక్ చేయాలి. ఎందుకంటే ఆఫీసర్స్ ఉన్నారు, ట్రాక్ ఆఫీసర్స్, వాళ్ళు సర్టిఫై చేయాలి మీ రన్నింగ్ వాక్ని. అది గమనించుకొని మీరు వాక్ చేసి కోరుతున్నాం ప్లీజ్.
తర్వాత ఈ మాస్టర్ అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యి ఇక్కడ జిల్లా స్పోర్ట్స్ తర్వాత స్టేట్ మీట్ కూడా conduct చేసి దిగ్విజయంగా నిర్వహించినాడు.
Thank you. 60+ 5K walk winner C Ramesh Raju from West Godavari district first place.
అందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Second place goes to D Devaraju from West Godavari.
ఈ walking చేయడం అనేటువంటిది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరూ వాకింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
Dhanaraj. Third place goes to
అదేవిధంగా నేను ఈరోజు స్పోర్ట్స్ స్టేట్ మీట్లో ద్వితీయ స్థానాన్ని సాధించినాను.
Sarathi from Srikakulam district.
కాబట్టి ప్రతి ఒక్కరూ మెడల్స్ సాధించాలనేటువంటి ఉద్దేశంతోన, ఆరోగ్యం బాగు చేసుకోవాలనే ఉద్దేశంతోన వాకింగ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాను. నా అనంతపురం. మేము రెగ్యులర్గా ఈ పీటీసీలో దాదాపు 1500 మంది ఇంకా రోజు వాకింగ్ చేస్తుంటారు, రన్నింగ్ చేస్తుంటారు. కానీ కమిట్మెంట్తో మేము ప్రతిరోజు వాకింగ్ కానీ రన్నింగ్ కానీ చేస్తూ ఉంటాము.
ఏం సార్ రమేష్,
ఆరోగ్యమే మహాభాగ్యము.
అంజనాబాయి, గోపాల్ రెడ్డి, శంకర
ఒళ్ళు వంచితే శరీరానికి ఆరోగ్యం ఉంటుంది, ఒళ్ళు వంచకపోతే అనారోగ్యం పాలవుతారు.
అందరూ కూడా మరి షార్ట్ పుట్ త్వరగా కంప్లీట్ చేయాలా, ఎందుకంటే జావలిన్ త్రో ఉంది.
మేము ఈరోజు 5K వాకింగ్లో గోల్డ్ మెడల్ కొట్టినాను.
అమీనుల్లా టిఫిన్ చేసేయండి, ఆఫ్టర్ టిఫిన్ రాంప్రసాద్ టిఫిన్ చేసేయండి తమ్ముడు.
కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఇన్స్పైర్గా తీసుకొని ప్రతిరోజు ఒక కమిట్మెంట్తో చేస్తే మనం నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేషన్ ఉంటుంది.
వీళ్ళకి టిఫిన్ ఈవెంట్ కంప్లీట్ అంటే రాంప్రసాద్ పీడి, అమీనుల్లా పీడి, శంకర PD, మరి రమేష్ బాబు పీడి.
So best of luck.
From NTR district.
నేను నెల్లూరు నుంచి వచ్చాను. Short put second place తీసుకున్నాను 60+లో.
Second place goes to GJ Kishore from Guntur district.
నాది ఈ master athletics అనేది ఒక మంచి event.
Third place goes to Ratnakar from Guntur district.
ఉమెన్స్కి కానీ మెన్కి కానీ హెల్త్ పాయింట్కి మెయిన్ అది. హెల్త్ పాయింట్ కోసంగా ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్న ఇక్కడ కోచెస్కి అందరికీ, ఈ మాస్టర్ అథ్లీట్స్ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
Ratnakar అన్నది రావు.
నా పేరు వేణండి. నేను నెల్లూరు నుంచి వచ్చాను. ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగిని. నేను ఇంటి దగ్గరే ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని వాకింగ్. ఇప్పుడు 55 ప్లస్లో నేను థర్డ్ ప్లేస్లో వచ్చాను ఇక్కడ. ఇదే ఫస్ట్ టైం నాకు. కానీ ఆరోగ్యపరంగా నేను చేస్తున్న దీన్ని ఈ చిన్న గుర్తింపు ఇచ్చి వీళ్ళు అసోసియేషన్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే ఆరోగ్యపరంగా అందరూ ఆరోగ్యం తయారైపోయి ఎక్కువ కాలం జీవించడానికి మంచి అవకాశం ఉండే ఇది.
50+ women shot put, 50+ women shot put,
దీన్ని ఇలాగే encourage చేస్తూ అందరినీ పార్టిసిపేట్ చేసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నా. Thank you.
Sports, ఎందుకంటే అథ్లెట్స్
నా పేరు ఎం భాగ్యలక్ష్మి.
55+ shot put,
వాక్ చేస్తున్నారు, డిస్టర్బ్ చేయొద్దు.
శ్రీకాకుళం జిల్లా నుంచి master athletics participate చేస్తున్నాను.
G Ramanamma from East Godavari district.
గత 6 సంవత్సరాల నుంచి నేను ఈ మాస్టర్ అథ్లెటిక్స్లో participate చేస్తూనే ఉన్నాను.
Second place R Gauri Kumari from Manyam.
ఆరోగ్యం ప్రధానంగా ఈ క్రీడల పట్ల చిన్నప్పటి నుంచి అభిరుచి పెంచుకొని నాకు ప్రోత్సహిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు, మా కొలీగ్స్, తర్వాత master అథ్లెటిక్స్లో ఉండేటటువంటి Jagadish గారు, అప్పారావు గారు, వీళ్ళంతా కూడా తోటి ప్లేయర్స్ కూడా నన్ను నిరంతరం ఎంకరేజ్ చేస్తున్నారు.
First పేరు మన్యం నుంచి, మన్యం పార్వతీపురం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు మేడం గారు. Third place goes to Rajyalakshmi from Nellore district. Medal winners ముగ్గురు కూడాను విశాఖపట్నం సెక్రటరీ బి రమేష్ బాబు గారి చేతుల మీదుగా మెడల్స్ అందుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మాకు ఫ్యూచర్లో నేషనల్స్, ఇంటర్నేషనల్ కూడా పార్టిసిపేట్ చేయాలి అనేటటువంటి కోరిక అయితే ఉంది.
రమేష్ బాబు గారు స్పోర్ట్స్ కోటాలో పోర్ట్ ట్రస్ట్లో ఉద్యోగం సాధించారండి. ఇప్పుడు క్లాస్ 3 ఎంప్లాయీగా ఒక అఫీషియల్గా ఉన్నారు.
దాన్ని కూడా సాధిస్తానని నేను చూసుకుంటున్నాను.
విశాఖపట్నం నుంచి గత 10 సంవత్సరాలుగా మాస్టర్ అథ్లెటిక్స్కి సేవలు అందిస్తూ ఇప్పుడు జనరల్ సెక్రటరీగా కూడా వ్యవహరిస్తున్నారు.
ఆటలు ఆరోగ్యానికి చాలా ముఖ్యమండి. నిత్యము నిరంతరము కూడా యాక్టివ్గా ఉంచుతాయి. నేను నా జాబ్లో నేను యాక్టివ్గా పనిచేయడానికి కూడా కారణం ఏంటంటే మార్నింగ్ 6 o'clock నుంచి ప్రారంభిస్తాను.
వీళ్ళిద్దరు కుటుంబం మొత్తం స్పోర్ట్స్ ఫ్యామిలీ అండి. నలుగురు అన్నదమ్ములు స్పోర్ట్స్, ఇద్దరు అన్నదమ్ములు స్పోర్ట్స్ కోటాలో, రామ్ కుమార్, రమేష్ స్పోర్ట్స్ కోటాలో విశాఖ పోర్ట్ ట్రస్ట్లో ఉద్యోగం సంపాదించారండి.
టైమ్లీ నేను ఆ టైం షెడ్యూల్ ప్రకారం నా యొక్క పనులు పూర్తి చేసుకోవడానికి కారణం కూడాను నాకు ఈ స్పోర్ట్సే.
The best athletes Ramesh Babu 800 metres state new record కూడా అప్పట్లో చేశారు.
నాకు రోజంతా కూడా ఉత్తేజంగా ఉంచడానికి కారణం.
నేను సీమా ఎలిగే, కర్నూలు నుంచి వచ్చినాము.
800 మీటర్స్ యాక్చువల్గా ఇది ఈవెంట్ స్టార్టింగ్ దీంతో స్టార్ట్ చేస్తారు అథ్లెటిక్స్ ట్రాక్ ఈవెంట్స్.
కర్నూలు ఆధుని టౌన్. అనంతపూర్లో సుధాకర్ సార్, సికందర్ సార్ మనకి తెలుసు.
అలాంటి ఈవెంట్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఉమెన్
సో ప్రెసిడెంట్, సెక్రటరీ ఉన్నారు.
సార్ దయచేసి అక్కడ మెన్ను కూడా ఎన్నికి వెళ్ళాలి సార్ మీరు.
అండ్ కండక్ట్ చాలా బాగా చేస్తున్నారు. I mean, వచ్చిన వెంటనే it was very beautiful atmosphere, clean clean ground and ఒక kind of fitness environment.
ఎవరు ఓ బాబు, ఆ మెన్ను ఎన్ని పంపించు. ఇదే స్టార్టింగ్, ఇదే ఫినిషింగ్ చెప్పబ్బా వాళ్ళకు. ఇదే finishing. బాబు కొంచెం పక్క సార్, కొంచెం పక్కెళ్ళండి సార్, పక్కెళ్ళండి సార్.
So చాలా బాగుంది అండ్ ఈవెంట్స్ కూడా చాలా బాగా జరుగుతున్నాయి.
నువ్వు తీసుకోవాలి పేర్లు.
So thank you so much, sir, for this and food. Actually మనకి మేము ఇంత ఆడినప్పుడు మనకి ఫుడ్, భోజనం కూడా బాగుండాలి కదా.
start అయిపోయింది.
సో నా బ్రేక్ఫాస్ట్ వాజ్ వెరీ గుడ్, అది బాగుంది.
participants అందరూ గమనించండి, ఉమెన్ 800 మీటర్స్ అక్కడ ఈవెంట్ start అవుతుంది.
And environment, yes, very fit environment.
ట్రాక్లో ఎవరు ఉండకూడదు.
So it was very good and our participants are also very good.
పరిగెట్టిన అథ్లెట్స్కి ఎవరు Disturb చేయకూడదండి.
So thank you so much, thank you so much.
participants అందరూ గమనించండి, Track క్లియర్గా ఉండాలి.
And
స్టార్ట్ అయింది ఈవెంట్.
మా కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి మేము చాలా మంది వచ్చినాము and all are very practice చేసి వచ్చినాము మేము.
ఈవెంట్ స్టార్ట్ అయింది, దయచేసి ఎవరు ట్రాక్ అడ్డంగా పోతుంది సార్. ఇది వాకింగ్ కాదు, running. దయచేసి ఎవరు అడ్డంగా పోతుంది దయచేసి.
సో అందరు
ఆల్ ఏజ్
All age groups of women 800 meters finals for women 800 meters start అయింది.
gold మెడల్తో start చేస్తున్నారు అండ్ every ఈవెంట్లో gold medal వస్తున్నాయి. So that is very good motivation for every one of us.
Track లో athletes run చేస్తున్నారు, దయచేసి ఎవరు డిస్టర్బ్
Thank you so much.
I'm Shabana Banu from Anantapur district.
Track cross చేసేటప్పుడు కూడా జాగ్రత్త అండి. Participants అందరినీ అబ్జర్వ్ చేస్తూ తప్పనిసరి అయితేనే ట్రాక్ క్రాస్ చేయాలి, లేకపోతే అందరూ ఎక్కడో అక్కడే వెయిట్ చేసి ఆ బ్యూటిఫుల్ రేస్ని వాచ్ చేయండి, ఎంజాయ్ చేయండి.
ఈ డిస్టిక్లో ఈ గేమ్స్ జరపడం వల్ల మేము పార్టిసిపేట్ అయ్యి మా డిస్టిక్కి మేము మెడల్ తీసుకోవడం చాలా గర్వంగా ఉంది. ఇలాంటి టోర్నమెంట్స్ మేము ఇంతకుముందు కూడా పార్టిసిపేట్ చేసాము.
Thank you.
కానీ ఇప్పుడు అనంతపురం డిస్టిక్లో జరుగుతున్నందువలన మేము ఇక్కడ ఈ డిస్టిక్ వాళ్ళమై ఉండి ఈ district participate చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది.
5 km walk 50+ women, 50+ women.
ఇక్కడ మా అథ్లెటిక్స్ క్రీడాకారులు పెట్టిన ఈ గేమ్స్కి చాలా ఆనందంగా ఉంది.
గౌరవనీయులు రాజశిఖామణి గారు, మా
నేను ఆల్రెడీ Anantapur డిస్టిక్లో first వచ్చాను, walking 5 kilometres.
honourable chairman master athletic association of Andhra Pradesh, retired superintendent of police sir, గౌరవనీయులు ఇటువంటి పెద్దవారు మా ఆర్గనైజేషన్లో ఉండడం నిజంగా మా మాస్టర్ అథ్లెట్స్ అందరికీ చాలా గౌరవం సార్.
మళ్ళీ ఇప్పుడు state పరంగా అన్ని జిల్లాల వారు ఇక్కడ మన పీటీసీ గ్రౌండ్లో పెట్టినారనమాట. దీనికి కూడా నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఎందుకంటే ఇది మనం ఈ హెల్త్ పరంగా చాలా ఆరోగ్యకరమైన వాకింగ్ అన్నమాట.
Thank you very much sir. Raj Sikhamani గారు,
మనం ఏది చేసినా ఏది పెట్టినా కూడా ఎన్ని
retired superintendent
first allot చేయి ఫస్ట్.
సమస్యలు ఉన్నా ఒక 1 అవర్ వాకింగ్
of police
ఇక్కడ రండి సార్, ఇక్కడ వచ్చేయండి సార్, ఇక్కడ ఉండాలి సార్ మీరు అందరూ.
చేసినామంటే ఆరోగ్యం పరంగా మనకి ఎంతో ప్రయోజకరంగా ఉంది.
యాడిపోయారు?
ఎందుకంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా ఫస్ట్ వాకింగ్ చేయండి, మీకు బీపీ షుగర్లు అన్నీ తగ్గి హెల్త్ పరంగా ఆరోగ్యంగా ఉంటారని చెప్తారు.
ఇక్కడ రాసారా? ఇక్కడ రాసారా? ఇక్కడ అమ్మా నువ్వు రాతాను ఇక్కడ మాకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్ అయిపోయారు ఇక్కడ.
నాకు ఈ సెకండ్ ప్రైజ్ వచ్చిన దానికి చాలా ఆనందంగా ఉంది.
అయ్యి 15 50.
Thank you.
Anantapuram district 5 KM రన్లో నేను ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది.
David Premnath గారికి the close thick and thin friend Pratap Kumar గారు.
నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇది నేను ఇక్కడ ప్రోగ్రాం నిర్వహణ చాలా ఎంతో చక్కగా నిర్వహించడం జరిగింది.
ఆయన ఏం చెప్తే డేవిడ్ గారు అదే నమ్ముతారు.
ఈ రకమైనటువంటి ప్రోత్సాహకము ముందు ముందు ఇంకా బాగా జరగాలని, మనం అందరం
ఒరిజినల్ గా ఏషియన్ మీట్ రన్ చేశారండి మన ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతాప్ గారు
ఏడప్పా రిజల్ట్ ఎవరు
ఆరోగ్యంగా ఉండాలని
from Visakhapatnam,
వస్తారప్పా?
ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
రిజల్ట్
the best athlete.
Thank you అండి. Thank you.
నువ్వే రాసుకో, నువ్వే రాసుకో.